JAGTIAL జిల్లాలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. కానీ పెంచిన ఓ తల్లిని కసాయి కొడుకులు శ్మశానంలో వదిలేశారు. గత ఎనిమిది రోజులుగా పట్టణంలోని మోతే శ్మశాన వాటికలోనే వృద్ధురాలు రాజవ్వ బిక్కుబిక్కుమంటూ గడిపింది. పట్టణానికి చెందిన రాజవ్వ వయోభారంతో బాధపడుతోంది. తనకొచ్చే పెన్షన్ డబ్బులతో జీవనం సాగిస్తోంది. అయితే పెన్షన్ డబ్బులు ఇవ్వాలని తల్లిని కొడుకు అడగగా ఇవ్వకపోవడంతో మద్యం మత్తులో తల్లిని నెట్టివేశాడు. దీంతో రాజవ్వ కాలు విరిగింది. విరిగిన కాలుతో అచేతనే స్థితిలో రాజవ్వ ఉండటాన్ని గమనించిన స్థానికులు సంక్షేమ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. స్పందించిన అధికారులు వృద్ధురాలిని ఆసుపత్రికి తరలించారు. నలుగురు కొడుకులు ఉన్నా ప్రయోజనం లేదని వృద్ధురాలు రాజవ్వ వాపోయింది. వయోవృద్ధుల చట్ట ప్రకారం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని సంక్షేమ శాఖ అధికారి నరేష్ తెలిపారు.
ఆ?
అంటే
దవాఖానలో చూపెడతారు, గోళీలు బిల్లు అన్ని ఇస్తారు మంచిగా.
మా సీనుగా ఇట్లా ఆగుకొడుక నేను అబద్ధవాడ అన్న చచ్చిపోయింది కానీ గా అవి నాలుగు ముళ్ళలు అవి ఎందుకు? నేను సీతారమ్మ చెప్పింది కదా, కాలుకు పట్టి కట్టుగా పట్టి కట్టక ముందు ఇలా వారేస్తారా?
ఉమ్.
ఇక్కడ ఎవరు దిక్కు చెప్పు, ఇక్కడ ఎవరు దిక్కు చెప్పు.
ఏం కాదు, ఏం కాదు, ఏడవకమ్మా, నో ప్రాబ్లం.
ఇది కర్మ. ఇగో అది రెండు వేల రూపాయలు వస్తాయి. రెండు వేల రూపాయలు వస్తాయి. పెద్ద అయిన చర్చిలు ఉంటాడు, ఉంటే ఆయన ఆయనకి మూడు నాలుగు వందలు ఇచ్చేస్తా. రై పెన్లో విడిచిపెట్టిపోయింది ఆడు.
ఇప్పుడే ఫోన్ చేసి నువ్వు చెప్పు, వేడి నీళ్ళు పెట్టమని చేసి తర్వాత డాక్టర్ దగ్గర తీసుకో.